హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా తిరువూరు గ్రామం నుంచి RAMA KRISHNA గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా తిరువూరు గ్రామం నుంచి RAMA KRISHNA గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కాకి అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు కాకి అని చెప్తున్నారు. ఇది డబుల్ బాడీ పుంజుగా చెప్తున్నారండి. అలాగే మంచి క్వాలిటీ, మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడు దాకా ఉంటుంది చెప్తున్నారండి. ట్వంటీ త్రీగా దీనికి హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి నాలుగు కేజీలు చెప్తున్నారండి. ఫోర్ కేజెస్గా దీనికి వెయిట్ చెప్తున్నారండి. ఫ్రెండ్స్, అలాగే వయసు విషయం తీసుకుంటే కనుక ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే పంతొమ్మిది నెలల వయసు గల పుంజు చెప్తున్నారండి. నైన్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ కాకి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఈ డబుల్ బాడీ కాకి పుంజు యొక్క ధర వచ్చేసి పదహారు వేల రూపాయలు చెప్తున్నారండి. సిక్స్టీన్ థౌజండ్ రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. పదహారు వేల రూపాయలు చెప్తున్నారు. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. కానీ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా, అంటే ఈ తిరువూరు గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే Krishna జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు ఆ క్వాలిటీ ఉందా లేదా లైవ్లో చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా ఒకవేళ మనం పుంజు నచ్చి కొనుక్కుంటే కనుక మనమే డైరెక్ట్గా ఇంటి సేఫ్టీగా తీసుకెళ్ళచ్చండి. ట్రాన్స్పోర్టేషన్ చాలా ఇబ్బందులు అవుతాయని చెప్తున్నారండి. కొన్ని కొన్ని బస్ ఫెసిలిటీస్ కుదరట్లేవని చెప్తున్నారు. కాబట్టి మీరు ఒకవేళ నచ్చితే మనమే కొని ఆ పుంజుని సేఫ్టీగా మనతో పాటు ఇంటికి తెచ్చుకోవచ్చు. కాబట్టి లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. ఆ క్వాలిటీ మీకు అర్థం అవ్వాలి అంటే కనుక లైవ్లో చూసుకుంటే మీకు కొంత ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పెట్టిన ఫోటోలు, వీడియోలు మీరు పెట్టింది ఒకటి చూపిస్తుంది ఒకటి చెప్తున్నారు. కానీ మేము ఎప్పుడు కూడా వీడియో లేకుండా ఫొటోస్తోనే ఎప్పుడూ వీడియో చేయలేదండి. వీడియో లేకుండా నేను వీడియో చే ఎవరి వీడియో కూడా తీసుకోనండి, అప్లోడ్ చేయను. అలాగే వేరే ఎవరైనా పెట్ట ఎవరైనా పెట్ట ఫొటోస్ పెట్టరని చెప్పినా కూడా మేము పెట్టమండి. ఓన్లీ ఫొటోస్తో చేయం, కంపల్సరీ వీడియో ఉండాలి. అలాగే మేము కొంత వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం. ఎవరైతే వీడియో పెడుతున్నారో వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకుంటాము. అంతేకాకుండా ఇప్పుడైతే మనం ఎక్కువగా ఓల్డ్ కస్టమర్ అంటే ఓల్డ్ సబ్స్క్రైబర్లు ఎంతమంది అయితే ఎవరైతే పెట్టారో వాళ్ళే మాత్రం ఎక్కువ చేస్తున్నాం. కాబట్టి కొంత నమ్మకంగా ఉంటుందండి. అంటే వీళ్ళు పాత వాళ్ళే, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మనం వాళ్ళ కూడా గట్టిగా చెప్పి వాళ్ళకి వాళ్ళ విషయం అన్నీ తెలుసుకున్న తర్వాతనే మ్యాక్సిమం చేస్తున్నామండి. కాబట్టి మీరు మీ బాధ్యతగా మీరు వెళ్ళి చూసుకోవడం కూడా మీకు కొంత మీకు బాధ్యతగా ఉంటుంది. కాబట్టి మీరు వెళ్ళి లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.